వేడిపల్లి సత్యం అంటాడు, అన్నా నువ్వు మంత్రి కానీ నా నియోజకవర్గంలో ఎక్కువ తెచ్చుకుంటా అంటాడు. సీనియర్ అంటుండు, నేనే ఎక్కువ తెచ్చుకుంటా అంటాడు. నేను ఓడిపోయినా కావచ్చు హుజూరాబాద్లో, మా దాకా ఓడిపోయిన రాజేశ్వరరావు నేను కూడా ఊరుకున్నాను ఆయన అంటుండు. శ్రీనివాస్ అంటుండు, మహేందర్ రెడ్డి గారు అన్నా నేను ఓడిపోయిన కావచ్చు కానీ ఈసారి పార్లమెంట్లో మాత్రం మెజార్టీ తెప్పిస్తా అంటాను. తెప్పిద్దామా? ఉందా అంత గట్టిగా? పక్కానా? అరే మీకంటే ఓటు ఎక్కువ తెస్తారా మంత్రి నేను నా ఊర్లో హుస్నాబాద్లో మీకంటే బరాబర్ మెజార్టీ చేస్తా. సవాల్ చేసుకుందామా? ఉందా? సిరిసిల్ల వరస హుస్నాబాదా? కేటీఆర్ గెలుస్తారా, పొన్నం ప్రభాకర్ గెలుస్తారా? కేటీఆర్ గెలవడు, ఎందుకంటే ఇక్కడ మీ ఓట్లు గెలిస్తే ఆయన ఓడిపోయినట్టు. కేటీఆర్ అంటే ఆచరణ పార్టీలో మునిగిపోయిన ఏమంటారు? చెల్లి ఆడుంటే బాగా ఆడుంటే నేను వ్యక్తిగతంగా ఎవరు విమర్శిస్తలే. నేను అంటే ఆ మాట ఒక మాట చెప్తున్నా. అందుకే ఇవాళ దయచేసి మీరు అనుకుంటే సాధ్యం కాదు, ఏం లేదు. ఇవాళ ఈ దేశంలో 10 సంవత్సరాలు మొత్తం మందిని ఏ హోల్సేల్ రిటైల్ ఇక ఎట్లా పడితే అట్లా మొత్తం కాంగ్రెస్ వాళ్ళంతా పోతే అయిపోయా కాంగ్రెస్ ఎక్కడ అన్నారు. మా స్థానిక శాసనసభ్యుడు అన్నాడు, ఆయన అంతా అవుతుంది అయిపోయింది అన్నాడు. బిడ్డ గాడికే ఉంటున్నాం. మళ్ళా కాంగ్రెస్ ఎప్పుడు అయిపోయేది కాదు. అందుకే ఈ కార్యకర్తలే బలం. మీరే రేపు పొద్దున మీ పోలీస్ స్టేషన్లో మెజార్టీ తెచ్చుకునే ధైర్యాన్ని ఆ విధంగా వ్యవహారం చేయమని చెప్పి మీ అందరూ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తాను. తప్పకుండా ప్రధానమైనటువంటి అంశాలు, అన్ని రకాల సమస్యల్ని తప్పకుండా జిల్లా మంత్రిగా నేను పార్లమెంట్ సభ్యుడిగా అవగాహన ఉంది. పార్లమెంట్ సభ్యుడిగా ఈ ప్రాంతంలో ప్రతి పల్లె పల్లెకు తిరిగినా ఇవాళ మిత్రుడు వినోద్ కుమార్ గారు 5 ఏళ్ళు ఎంపీండే. సిరిసిల్లలో ఎంతమంది గుర్తుపడతారా? ఎవరికైనా కలిసి చేయగలిపిందా? ఏదైనా ఫంక్షన్కి వచ్చిందా? ఎవరితో నాకు తెలుసు వాళ్ళ పార్టీలకైనా. అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళు ఒకసారి చెప్పురే, ఎవరైనా వినోద్రావు కలుస్తున్నారా? అలా మున్సిపల్ చైర్మన్ వాళ్ళ ఎవరైనా పేరు తెలుసా? అటువంటి ఆయన వినోద్ కుమార్. ఇక బండి సంజయ్, అమ్మా ఇక్కడ మీరంతా ఉన్నారు. ఎవరైనా తల్లి ఎక్కడైనా తల్లికి ఇచ్చే గౌరవాన్ని ఎవరు కూడా ప్రపంచంలో కొనలేరు, మాటలేరు. అటువంటి తల్లిని రాజకీయాలను తీసుకొచ్చి ఆ తల్లికి సంబంధించిన బిడ్డ పుడితే, కొడుకు పుడితే ఇది నీ బిడ్డ అని నర్సు చెప్పేదాకా తల్లికి తెలియదట. అటువంటి మూర్ఖపు మాటలు మాట్లాడేటువంటి మన పార్లమెంట్ మెంబర్.
కనీసం కొద్దిగా జ్ఞానం తల్లి నా తల్లి గురించి మాట్లాడి జన్మ చెప్పి నీ జవాబు చెప్పినా, కానీ ఎవరి తల్లైనా ఎవరు పుట్టిన బిడ్డ అయినా నర్సు తీసుకొచ్చి నీ బిడ్డ అంటే ఆ తల్లికి తెలుస్తుంది తల్లి జన్మ, ఆ యొక్క మాతృత్వం గురించి కూడా ఇంత అవమానంగా మాట్లాడిన వ్యక్తి మన పార్లమెంట్ సభ్యుడిగా కంటిన్యూ కావడానికి అవకాశం లేదు. దయచేసి తల్లిని గౌరవించే బిడ్డ అయినా ఆనాడు కేసీఆర్ గారు నేను ఇన్ని యాగాలు చేస్తున్నా, నేను ఇంత పూజ చేస్తా, నేను ఇంత భక్తుని, నాకంటే పెద్ద హిందుగాలు పొందుగాలంటే ఆ హిందుగాలు పొందుగాల నినాదం తీసుకొని ఏ విధంగా ఒక సెంటిమెంట్ రగిలించి గెలిచినావో ఇప్పుడే సీనియర్ చెప్పిండు, కేంద్రం నుంచి దేవాలయాల అభివృద్ధికి ప్రసాద్ స్కీమ్ కింద పైసలు వస్తాయి. తెలంగాణలో జోగులాంబకు వచ్చినాయి, తెలంగాణలో రామమ్మకు వచ్చినాయి, తెలంగాణలో హిందుత్వం గురించి నేనే ఛాంపియన్, మీరెవరు హిందువులే కాదు నేనే అని చెప్పుకున్నటువంటి బండి సంజయ్ వేములవాడకి ఎన్ని రూపాయలు తెచ్చినావు? తెచ్చినాకనే వేములవాడ దాటి సిరిసిల్లకు రమ్మని అడుగుతా ఉన్నా. కొండగట్టుకి ఎన్ని తెచ్చినావు? ధర్మపురికి ఎన్ని తెచ్చినావు? కాళేశ్వరంకి ఎన్ని తెచ్చినావు? గంభీరావుపేట మనం పోయినప్పుడు 500 సంవత్సరాల నుంచి వెలిగేటువంటి ఒక దీపం ఉంటుంది. మరి 700 సంవత్సరాలు అటువంటి దాన్ని చరిత్రకు సంబంధించి ఏదైనా ఒక విశిష్టమైన కార్యక్రమం చేయాలి కదా. నేను అడుగుతాను అయ్యాలా, నేను ఇక్కడ ఏం చేయలేను, చేనేత వర్గాల మీద లేకపోతుంది, ఒక విద్యా సంస్థ లేకపోతే ఎవరంటే అక్షింతలు వచ్చినాయా వీటికి? వచ్చినాయా? ఇట్లా అడుగుతాడు. ఏ వారం ఇయ్యాలా? సోమవారమా? ఇంకేమడుగుతాడు? మంగళవారమా? ఏ వారం అన్నా సోమవారం. ఇటువంటి పరిస్థితి మనకు పూర్తిగా మన పరువు. ఎంపీ అంటే నేను ఓడిపోయినా చెప్పినా అరే ఎవర్రా నన్ను, నేను లీడర్, బయట ఓడిపోయినా కూడా నేను లీడర్ లెక్కినా చెప్పిన నాకు గౌరవం, ఒక వ్యక్తితో ఒక మర్యాద. నువ్వు రేపు పొద్దున వాడు నిన్ను కుక్క కూడా దగ్గరటువంటి పరిస్థితి అయిపోతుంది బిడ్డ. అటువంటి మాటలు మాట్లాడకని చెప్పినాం. అరే నేను అంటున్నా, ఆఖరికి నీ జీవితం మొత్తంలో నీ తల్లి కూడా ఇట్లా బాధపడుతుండొచ్చు. ఆఖరికి నా కొడుకు నర్సు తీసుకొచ్చి పుడితే నా కొడుకు అని చెప్పే పరిస్థితికి వచ్చింది. ఆ విధంగా మాట్లాడుతున్నా ఎందుకన్నా క్రాక అని అడిగేటువంటి పరిస్థితికి వచ్చింది అని. అందుకే వ్యక్తిగతంగా నేను తిడతలే, కానీ తల్లి గురించి మాట్లాడితే, అందరి తల్లి గురించి మాట్లాడితే అందరి బిడ్డల జన్మ నర్సు అని చెప్తుందంటే అటువంటి మూర్ఖుడు మనకు అవసరం లేదనే మాట ఇవాళ నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. ఏ హిందూ పొద్దుగా లేదని నిన్ను కల్పించిందో, ఇవాళ తల్లి జన్మ గురించి ప్రస్తావించిన నీకు అదే నీ జీవితానికి సమాధి కాబోతుంది అనే మాట ఈ సందర్భంగా.
ఏ మాతృమూర్తి ఈ నియోజకవర్గంలో ఏ ఆడబిడ్డ జన్మనిచ్చిన ఏ బిడ్డ ఇటువంటి తల్లి జన్మ గురించి, మాతృత్వం గురించి మాట్లాడిన వ్యక్తికి ఓటు వేయద్దనే వాడు కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, దయచేసి ఎట్లా టీఆర్ఎస్ పార్టీ ఖతం అయిపోయింది. ఈ గిట్ల చెప్పుకోరా ఉన్నారు బీజేపీ సిరిసిల్ల బీజేపీ ఉంటే ఎక్కడికి వచ్చినా ఎందుకు పోటీ చేస్తున్నారు? లేకనే వచ్చి పోటీ చేశారు. కాబట్టి దయచేసి మీరంతా గట్టిగా ధైర్యంగా కాంగ్రెస్ పార్టీ గెలుపు కొరకు కృషి చేయమని, నేను మీ భవిష్యత్తులో మేమందరం కూడా కలిసికట్టుగా సిరిసిల్ల నియోజకవర్గానికి మెజార్టీ ఎన్ని బూతులు వస్తే అక్కడ అత్యంత ప్రాధాన్యత అభివృద్ధిలో.